కూడా మొదలైపోయింది. మన మిత్ర number nine double five two three double zero double zero nine nine double five two three double zero double zero nine. So ఇది మన మిత్ర నంబర్. ప్రజలు ఈ నంబర్ని సేవ్ చేసుకుని ఈ నంబర్కి వాట్సాప్ మెసేజ్ పంపించి హలో అని కొడితే ఆటోమేటిక్గా మెనూ బార్ వస్తాయి. మా అన్నట్టు నూట అరవై సర్వీసెస్ మొదటి విడతలో ఇప్పుడు లాంచ్ చేశాము. ఆ సర్వీసెస్ అన్ని వాళ్ళకి అందుబాటులోకి వస్తుంది. Thank you. ఇప్పుడు మీడియా ప్రశ్న, మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పేది సిద్ధంగా. ఒక్- ఒక్కొక్కరు వన్ బై వన్ అండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, మార్కెటింగ్ ఎక్కడ చేయగలుగుతాం, లైక్ ఫేస్బుక్లో అని మార్కెటింగ్ చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. అవేర్నెస్ పెంచే బాధ్యత మేము తీసుకుంటాం.
ఇటీవల కాలంలో చూసుకుంటే హ్యాకర్స్ చాలా సమస్య అయింది. దేశవ్యాప్తంగా కూడా హ్యాకర్స్ వల్ల అన్ని సంస్థల నుంచి కూడా సమాచారం సేకరిస్తారు. లేదు, ఇప్పుడు మన వాట్సాప్ గవర్నెన్స్ లో చూసుకుంటే కాల్ సెంటర్ నుంచి ఇందాక సార్ చెప్పినట్టు ఎట్లా
అనౌన్స్ చేసాము ఈ సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్.
ఈ కాదు సార్, మీరు వాట్సాప్కి nine double five two three triple double zero double zero nine అని చెప్పారు. ఓకే, ఏదైనా నేనే ఒక సమస్య మీద మీకు రికమెండేషన్ వాట్సాప్ గవర్నెన్స్లో పెడతాను.
అవును,
పెట్టినాక నా సమస్యకి మీరు పరిష్కారం లేదని కానీ ఉందని చెప్పేసి క్రమంలో నా నెంబర్ని వేరే వాళ్ళు హ్యాకర్స్ ఏదైనా తీసుకొని వేరే వాళ్ళు మాట్లాడే పద్ధతి లేకుండా సింగిల్ నెంబర్ కాల్ సెంటర్ నుంచి ఖచ్చితంగా కామన్ మ్యాన్కి అర్థమయ్యేటట్టు ఈ నెంబర్ నుంచి మాత్రమే ఈ కాల్ వచ్చింది whatsapp governance అని చెప్పగలిగితే ఖచ్చితంగా ఈ సేవల్లో ఎక్కడ దుర్వినియోగం అవ్వదని నా ఫీలింగ్.
సింగిల్ పాయింట్ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే ప్రజలకి ఫోన్లు చేయము. We will only interact through WhatsApp on this number. Simple. So అప్పుడు మీకు ఎవరు హైజాక్ చేసేదానికి, ఫోన్ లింక్ తీసుకెళ్ళడానికి
Sir
సార్ అన్నారు కదా, నేనే కాల్ చేస్తాను ఏదైనా సమస్య ఉంటే అనేసి.
ఆ అవకాశం ఉంది. నో నో మనం క్లారిటీగా చెప్పేది ఏంటంటే డైరెక్ట్గా we will deliver, we will only communicate through WhatsApp. So వాళ్ళు తిరిగి మళ్ళీ ఫోన్ చేసి ఎవడంటే వాళ్ళు ఫోన్ చేసేది ఉండదు. అది కొంచెం క్లారిఫికేషన్.
సార్ ఇప్పుడు ప్రధానంగా రెవెన్యూ సర్వీసెస్లో కావచ్చు, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కావచ్చు, లేకపోతే పట్టాలకు సంబంధించి ఏదైతే ఈ దీంట్లో అప్లై చేసుకున్నప్పుడు సర్టిఫికేట్ డెలివరీ కూడా సర్టిఫికేట్ వాట్సాప్లోనే వస్తుంది కదా, మీరు చెప్పేది సర్టిఫికేట్.
ఎస్,
సో దాన్ని ప్రింట్అవుట్ తీసుకుని వెళ్ళిన తర్వాత దాంతో సంబంధించిన అధికారులు దాన్ని యాక్సెప్ట్ చేయడానికి వీలుంటుందా? మీరు ప్రభుత్వ పరంగా ఆ విధంగా ఆదేశాలు ఏమైనా జారీ చేశారా? రెండోది ఏంటంటే ఫైనాన్స్కి సంబంధించిన సర్టిఫికేట్స్, ఇప్పుడు డాక్యుమెంటేషన్స్ ఉంటాయి, వీటన్నిటికి సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి. లేకపోతే రెవెన్యూకి సంబంధించి ఇప్పుడే మనం చూస్తున్నాం చాలా కేసులు రెవెన్యూలో ఏ విధంగా ఇప్పుడున్న టెక్నాలజీలోనే చాలా ఆ, మార్పులు చేశారు, పెద్ద పెద్ద నేతలు అందరూ దొరుకుతున్న నేపథ్యం ఇప్పుడు.
కరెక్ట్.
సో ఆ దాన్ని కంట్రోల్ చేయడానికి మీరు ఎలా ట్రై చేస్తున్నారు?
సో ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ప్రధానంగా సర్టిఫికెట్ గతంలో ఇష్యూ చేసిన సర్టిఫికెట్ల పైన బార్ కోడ్లు ఉండేవి. అది లోకల్గా ఆ డిపార్ట్మెంట్ వరకు స్కాన్ చేసుకునే అవకాశం ఉండేది. ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే క్యూఆర్ కోడ్ ఇష్యూ చేస్తున్నాం. క్యూఆర్ కోడ్ వస్తే క్యూఆర్ కోడ్ని ఎవరు అధికారులు స్కాన్ చేసినా ఎవరు కానీ స్కాన్ చేసినా A P dot gov dot in వెబ్సైట్కి వెళ్తుంది. సో అంటే ఎగ్జాక్ట్ యూఆర్ఎల్ నాకు సర్టిఫికేట్స్ డాట్ ఏదో ఒకటి, but A P dot gov dot ఇన్కి వెళ్తుంది. అక్కడ ఈ సర్టిఫికేట్ పైన ఉన్న పేరు వివరాలన్నీ అక్కడ కనపడతాయి. సో ఇది స్కాన్ చేసుకోవచ్చు, జిరాక్స్ చేసుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. But Q R code is permanent. So suppose తప్పుడు డీటెయిల్స్ పెట్టి వేరే క్యూఆర్ కోడ్ పెడితే ఎవరు సామాన్యులు కూడా స్కాన్ చేసినా, ఇప్పుడు అధికారులే కాదు సామాన్యులు మేము కూడా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినా సింపుల్గా వెబ్సైట్కి వెళ్తుంది, వ్యాలిడేట్ చేసుకోవచ్చు ఈ సర్టిఫికేట్ కరెక్టా కాదా తెలిపోతుంది అక్కడ. సో మీకు మీరు అన్నట్టు డిగ్రీ సర్టిఫికేట్స్, ఇంజనీరింగ్ సర్టిఫికేట్స్ గతంలో పెద్ద కుంభకోణాలు జరిగినాయి. ఇప్పుడు ఏపీపీఎస్సి రిక్రూట్మెంట్లో అధికారులు సగం సమయము ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పోతుందండి. If I'm right, almost eighty percent of their time goes in certificate verification. అది ఎందుకు ఉండాలనేది నా పాయింట్. సో దానికి తీసుకొచ్చాం. సో అది వీల్ స్ట్రీమ్ లైన్ it. ఇది తొలి అడుగు మీకు చెప్పా, ఫస్ట్ స్టెప్. ఇప్పుడు there are category one, I call them one two three category. Category one services సీమ్లెస్గా చేయొచ్చు. కేటగిరీ టూ సర్వీసెస్ ఇంటర్నల్గా మా మా పనితీరులో మార్పు రావాలి. కేటగిరీ త్రీ సర్వీసెస్ చట్టాల్లో సవరణలు తీసుకురావాలి. సో అవన్నీ ఆల్రెడీ మ్యాప్ చేసాం. అవి కూడా వచ్చే అసెంబ్లీ సెషన్లో చట్టాలు సవరిస్తాం, సర్వీసెస్ అందిస్తాం.
సార్, ఇప్పుడు క్యూఆర్ కోడ్ ఇక్కడ స్కాన్ చేయగానే నాకు మెసేజ్ వచ్చింది, మీకు ఏ సేవ కావాలనేది. బాగుంది. అయితే దీని ద్వారా తీసుకున్నటువంటి సర్టిఫికెట్లో ఏమైనా అక్షర దోషాలు వస్తే ఏంటి పరిష్కారం?
ఏదండి
సర్టిఫి సర్టిఫికెట్లో అక్షర దోషాలు వస్తే ఏంటి పరిస్థితి?
అది? కరెక్షన్స్. అది మీరు అడిగేది సర్టిఫికెట్లో తప్పులు ఉంటే కరెక్షన్స్కి అప్లై చేయాలనేది ఉంది. ఆ ఆప్షన్స్ త్వరలో ఎనేబుల్ చేస్తాం. ఎందుకంటే అది డిఫరెంట్ వర్క్ ఫ్లోకి వెళ్తుంది. ఎనభై శాతం మంది క్లారిటీగా సర్టిఫికేట్లు వచ్చేస్తే తొంభై ఇరవై శాతం మందికి ఏంటంటే సర్టిఫికేట్లో కొన్ని పొరపాట్లు ఉన్నప్పుడు కరెక్షన్స్కి వెళ్తుంది. అదొక వర్క్ ఫ్లో ఉంది దానికి. ఆ వర్క్ ఫ్లో మేము ఎనేబుల్ చేస్తాం. సో రేపు కరెక్షన్స్ ఏం కావాలంటే ఆ వర్క్ ఫ్లో ద్వారా కరెక్షన్స్ చేసుకోవచ్చు. అది బ్యాక్ ఎండ్ సిస్టమ్ మేము రెడీ చేస్తాం. సో ఇది సింపుల్గా సర్వీసెస్ తీసుకొచ్చి వాట్సాప్ మేము పెడతాం, అంత తేలికైన పని కాదు ఇది. చాలా బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ వర్క్ మేము చేయాల్సి వస్తుంది. సో ఏ నాకు కూడా ప్రజా దర్బార్లో వచ్చి కలుస్తూ ఉంటారు, మా తండ్రి పేరు తప్పుంది, అది కరెక్ట్ చేయాలి, దానికి ఒక ప్రాసెస్ ఉంది ప్రభుత్వంలో. సో నేను ఇప్పుడు అధికారులకి ఛాలెంజ్ ఏం వేశానంటే అసలు ఆ ప్రాసెస్ ఎందుకుంది, is that the right process, is there a better process, ఇది ఎప్పుడో పాతకాలం ప్రాసెస్, దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలి. సో రియల్ టైమ్ గవర్నెన్స్ మేము డిస్కస్ చేస్తున్నాం. స్మాల్ కోర్ గ్రూప్ పెట్టి we'll fine tune those process.
Sir, here, sir, Sambasivarao. Sir, I have uh, a couple of doubts. Um, whether are we going uh, with the real-time service or uh, do we prepare any citizen charter for this uh, uh, e-governance? Uh, since uh, it, if it is a physical uh, issuing of services, we have citizen charter.
And officers also will take some uh, certain time. But in this uh, digital era, we all have data with re- uh, ready data. So it will be possible for you to reduce the time, I think.
Correct.
And uh, how many services government of in Andhra Pradesh is going to provide with this uh, platform? I, uh, you said earlier, uh, next time you will uh, enhance it.
One sixty plus three sixty.
So total services, how many services we have? Yeah.
Yeah,
And uh, how you address the grievances and how the people can track it when uh, once it is not uh, sufficient enough to get the grievance. Uh, redressal is the im- important point here. So these, uh, please address, sir.
చాలా మంది నన్ను అడిగారు, తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడుతో మీరు ఎట్టా పోటీ పడతారు, వాళ్ళు ఎస్టాబ్లిష్ స్టేట్స్ కదా అని అడిగారు. నేను ఒకటే చెప్పా, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో వాళ్ళతో పోటీ పడతాను. ఈరోజు ప్రతి వాళ్ళు ఎవరు పె- పెట్టుబడి పెట్టేవారు కానివ్వండి, సిటిజన్ కానీ, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చూస్తున్నారు. మీరు చూస్తే సింపుల్గా బటన్ నొక్కితే సినిమా చూడగలుగుతున్నారు, బటన్ నొక్కితే భోజనం ఇంటికి వస్తుంది, బటన్ నొక్కితే కూరగాయలు ఇంటికి వస్తుంది. ఎందుకు ప్రభుత్వం రాకూడదు అనేది నేను ఛాలెంజ్గా తీసుకున్నాను. పాదయాత్రలో మీరు నా స్పీచ్ చూడండి, దాదాపు తొంభై స్పీచ్లో ఇది నేను ప్రస్తావించాను ఈ పాయింట్. అక్కడ చాలా స్పష్టంగా చెప్పాను. అదే ఆధారంగా తీసుకుని ఇప్పుడు రియల్ టైం సర్వీసెస్లోకి వెళ్తున్నాం. మీరు చూస్తే ninety nine percent of the services can be real time where there is a manual involvement. ఇప్పుడు for example name change, that is a legally, అంటే it is legally binding. సింపుల్గా నేను నేమ్ చేంజ్ ఎలా చేయలేను, there is a legal process. అక్కడ we have to arrive with. అందుకే ఫస్ట్ ఫేజ్ అది మేము చేయలేదు, because we have to work in the back end. దాంట్లో కూడా నేను ఏం చెప్పానంటే సింపుల్గా కట్ కాపీ పేస్ట్ చేయొద్దండి. అంటే మనం ఏదో ఒక సిస్టమ్ ఫాలో అవుతున్నాం, I believe it is broken. ఆ బ్రోకెన్ సిస్టమ్, అదే నా వ్యక్తిగత అభిప్రాయం ఇది, బ్రోకెన్ సిస్టమ్ని don't digitize. All you're doing is digitizing a broken system, then you're not solving a problem. I said we're not going to accept that. So I అలాంటి అన్ని ప్రాసెసెస్ పేపర్ మీద పెడుతున్నాం, ఇంటర్నల్గా మేము డిస్కస్ చేస్తున్నాం. ఇప్పుడు భాస్కర్ గారు ఫీల్డ్లో కలెక్టర్గా చేశారు, సీనియర్ కలెక్టర్గా చేశారు, చాలా రోజులు ఉన్నారు. సో ఆయన అనుభవం ఉంది, ఇతర అధికారుల అనుభవం తీసుకుని ఎట్లా దీన్ని స్ట్రీమ్ స్ట్రీమ్ లైన్ చేయాలి, ప్రతి ప్రాసెస్ని నేను ప్రశ్నిస్తున్నాను. As so the idea is all certificates will be delivered real time.
Any time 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 బాగుంది.
And ఎందుకు నేను నాకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే, ఇప్పుడు ఆర్టీజీ ఆధ్వర్యంలో we're creating a data lake. Data lake అంటే సిటిజన్కి సంబంధించిన అన్ని డేటా అట్రిబ్యూట్స్ ఒక ఒకే ఒక రిపాజిటరీలో పెట్టాలనేది మా లక్ష్యం. అది పెడితే సీమ్లెస్గా ఆ సిటిజన్కి సంబంధించిన, ఆ ఇంటికి సంబంధించిన సర్వీసెస్ సీమ్లెస్గా వాళ్ళకి అందచేయగలుగుతాం. So I believe almost eighty eighty five percent of the services can be delivered seamlessly. Balance fifteen పదిహేను శాతము ఇరవై నుంచి పదిహేను నుంచి ఇరవై శాతం సర్వీసెస్ ఏదైతే సీమ్లెస్గా డెలివర్ చేయలేమనేది వెనకాల కొన్ని సంస్కరణలు తీసుకురావాలి, కొన్ని చేయలేము కూడా. ఎందుకంటే there are certain legal ramifications of those services. So name change ఉంది.